స్ట్రోక్ ఎందుకు వస్తుంది? సో దానికి రకాల కారణాలు ఏంటివి? మెయిన్గా ఏంటంటే modifiable, non modifiable risk factors అంటాం. అంటే నాన్ మాడిఫైబుల్ అంటే మనం ఏమి మాడిఫై చేయలేనివి. సో అది ఏజ్ ఒకటి, తర్వాత జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఒకటి, ఫ్యామిలీ హిస్టరీ ఒకటి, మేల్స్ ఒకటి. సో ఇవి అనేది మనకి ఇంపార్టెంట్. మేల్స్లా ఫీమేల్స్ కన్నా ఎక్కువ కామన్. ఏజ్ పెరిగే కొద్దీ స్ట్రోక్ రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మాడిఫైబుల్ అంటే మనం మాడిఫై చేయొచ్చు, అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది తగ్గించవచ్చు. దాంట్లో ప్రధానంగా చూసేది B P, sugar, cholesterol, smoking, high intake of alcohol, తర్వాత ఒబేసిటీ, తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ అంటే రిథమ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నప్పుడు, తర్వాత కెరోటిడ్ ఆర్టరీ బ్లాక్స్ ఉన్నప్పుడు, కొన్ని రకాల బ్లడ్ డిజార్డర్స్ వల్ల, కొన్ని రకాల వాస్కులైటిస్ ప్రాబ్లం వల్ల, కొన్ని రకాల ఆటోఇమ్యూన్ కండిషన్స్ వల్ల మనం ప్రధానంగా మనం స్ట్రోక్స్ అనేవి చూస్తుంటాం. కాబట్టి ఫస్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు మనం ట్రీట్మెంట్తో పాటు ఎందుకు వచ్చింది కూడా దాన్ని ఐడెంటిఫై చేసి, స్ట్రోక్ మెడికేషన్స్తో పాటు రిస్క్ ఫ్యాక్టర్స్ మెడికేషన్స్ కూడా పెడితే మనం ఫర్దర్గా కూడా స్ట్రోక్స్ రాకుండా చూసుకోవచ్చు.